ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదా అనేటువంటి అనేక అనుమానాలు కావచ్చు. ఆ రోజే ఆ హెలిప్యాడ్ కూడా డ్యామేజ్ అయ్యి విండ్షీల్డ్ దెబ్బతింటే అది వివిఐపీలను ట్రావెల్ తీసుకెళ్లడానికి అది అనువైనటువంటిది పరిస్థితులు లేవని అప్పటికప్పుడు ఆ హెలికాప్టర్ కూడా వెనక్కి పోలితే రోడ్డు మార్గాల జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి ఘటనలు మనం చూసాం. ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, ఇటువంటి హై సెక్యూరిటీ ఉన్నటువంటి పర్సన్కి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయకుండా, పోలీసులు కనీసం కూడా ఏర్పాటు చేయకుండా హెలికాప్టర్ మీదకి వెళ్ళడాన్ని, ఆ యొక్క సంఘటనను చూసేసి ప్రజాస్వామ్యవాదులు అంతా కూడాను కూటమి యొక్క నాయకుల్ని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ చాలా విమర్శించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఆ రోజు ప్రభుత్వం నుంచి నెక్స్ట్ డే ఇంత జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తే పదకొండు వందల మంది భద్రత పెట్టాము అనేటువంటిది హోమ్ మినిస్టర్ గారు మిగతా వాళ్ళు అంటారు. అయ్యా, పదకొండు వందల మంది భద్రత ఉంటే హెలికాప్టర్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇంతమంది జనాలు ఎలా వెళ్ళారు అంటే పదకొండు వందల మంది ఆ జనాల్ని కంట్రోల్ చేయలేక పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందని పోలీసుల మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారా? లేదే. ప్రోటోకాల్ ప్రకారము మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వారి వచ్చినప్పుడు మూడంచెల భద్రతా వ్యవస్థ అనేటువంటిది ఏర్పాటు చేయాలి. ఆ మూడంచెల భద్రతా వ్యవస్థలో two plus eight armed force ఇమ్మీడియట్గా పెట్టడము, ఒకవేళ జనాలు ఎక్కువైతే నలభై నుంచి యాభై మంది వంద మీటర్ల సివిల్ ఫోర్స్ను ఏర్పాటు చేయడము, ఇంకా జనసాంద్రత ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క రూట్ మ్యాప్ను బట్టి పోలీసులని రౌండ్స్గా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడాను మీకు మాన్యువల్లో ఉంటుంది కదా, పోలీసు మాన్యువల్లో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడంచెల భద్రత వివిఐపీలు వచ్చినప్పుడు, జెడ్ ప్లస్ కేటగిరీ వచ్చినప్పుడు, మాజీ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఏర్పాటు చేయాలనేటువంటి ప్రోటోకాల్లో కానీ మాన్యువల్ కానీ ఉంటుంది కదా. ఇవన్నీ మీరు పాటించారా? పాటిస్తే హెలిపాడ్ వరకు జనాలు ఎలా వస్తారు? తర్వాత దీన్ని పక్కన పెడితే ఈరోజు పోలీసుల యొక్క వ్యవస్థని, ఆ ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఆ రోజు కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ గారిని కావచ్చు, వారి సోదరులు కావచ్చు, వీళ్ళందరినీ కూడాను అక్రమంగా వీళ్ళే రెచ్చగొట్టారు, వీళ్ళే తీసుకెళ్లారు, వీరే హెలికాప్టర్ మీదకంతా కూడా జనాలు తీసుకెళ్లారు అనేటువంటిది ఉల్టా చోర్కోసులు అనేటువంటిది పెడుతున్నారు. అయ్యా, మా నాయకుని చేయడానికి మేము హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళేసేసి జనాలను రెచ్చగొట్టి తీసుకెళ్తారా? కనీసం చెప్పడానికైనా ఉండాలి కదా. అదేవిధంగా ఒక వీడియో చూపిస్తాను. ఆ రోజు డిఎస్పీ గారు ఆ హెలిప్యాడ్ దగ్గర మన ప్రకాష్ గారిని, మాజీ శాసనసభ్యులు తీసుకొని, అయ్యా ఈ జనాల్ని కంట్రోల్ చేయండి అనేసి వాళ్ళ మైక్ కూడాను hand mic hand mic speaker ఆయన చేతికి ఇచ్చేసేసి కంట్రోల్ చేయండి అనేటువంటిది ఆ రోజు చెప్పారు. దాని ప్రకారము ఒక్కసారి ఇది చూద్దాం. ఇది పోలీస్ వారి మైక్, డిపార్ట్మెంట్ మైక్. డిఎస్పీ గారే ఈయనకిచ్చి కంట్రోల్ చేయమంటే నా మైక్ తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు చూడడానికి వాళ్ళందరినీ కూడాను కంట్రోల్ చేస్తూ, ఎవరు కూడాను హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళొద్దు, దయచేసి ఇక్కడే ఉండండి, కూర్చోండి అనేసి ఆ విధంగా కంట్రోల్ చేసిన వ్యక్తిని ఈరోజు మీ యొక్క ప్రభుత్వ వైఫల్యం చెంది లేదా ఉద్దేశపూర్వకంగా మీరు చేసినటువంటి ఆ చర్యకి అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇదే పోలీసులతో మరోసారి రివర్సులో తోపుదుర్తి ఆయన మీద, ఆయన సోదరుల మీద కేసులు పెట్టడము, అక్రమంగా పెట్టినటువంటి ఆ కేసులకి న్యాయపరంగా మేము న్యాయస్థానాలకు వెళ్ళేసి ఆ యొక్క న్యాయస్థానానికి అప్రోచ్ కావడం జరిగింది. ఇప్పుడు ఆయన దొరకలేదు అది ఇది అని చెప్పి మిగతా వాళ్ళని కూడా బెదిరించడానికి ఈరోజు తెల్లవారుజాము నుంచి వారి అనుచరులని, ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, ఆ మండల నాయకులందరినీ కూడాను తీసుకెళ్లి అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని బెదిరిస్తూ ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారనేటువంటిది లైవ్లో ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఇక్కడంతా కూడాను. ఇంతటి దారుణమా? ఇదే రాప్తాడు నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా శాంతి భద్రతలను కాపాడుతూ ప్రజలందరికీ కూడాను స్వేచ్ఛా వాతావరణాన్ని ప్రసాదిస్తూ అటువంటి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తే, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఈరోజు మళ్ళా మరోసారి ఇంట్రొడ్యూస్ చేసి అణిచిపోయినటువంటి ఫ్యాక్షనిజాన్ని, అణిచిపోయినటువంటి రౌడీయిజాన్ని మళ్ళీ తలుపు తట్టి లేపుతూ మీరు చేసేటువంటి హింసకు పోలీసుల్ని, కొంతమంది పోలీసు వ్యక్తుల్ని ముందర పెట్టుకుని ఇవన్నీ చేస్తా ఉన్నారు. పోలీసులైనా కూడా ఒకసారి ఆలోచించాలి కదా.
ఈ యొక్క ఘటనలు ఎవరైతే దగ్గరుండి ప్రోత్సహిస్తున్నటువంటి కొంతమంది పోలీసు సోదరులు, అందరినీ కాదు, కొంతమంది పోలీసు సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా అక్రమ కేసులు మీకు అన్నీ తెలిసి కూడా, అక్కడ ఏం జరుగుతుందో వాస్తవ పరిస్థితులు తెలిసి కూడా అక్రమంగా ప్రతిపక్షాలను, ప్రతిపక్ష నాయకుల్ని ఈ విధంగా అక్రమ కేసులు పెట్టి వేటాడము, వెంబడించడం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాద ఘటికలు. దయచేసి ఇటువంటి వాతావరణాన్ని ఎంకరేజ్ చేసేటువంటి ఏ వ్యవస్థను కానీ, ఏ అధికారులను కానీ ప్రజాస్వామ్యంలో శిక్ష అనుభవించక తప్పదు. ఖచ్చితంగా ఇటువంటి వాళ్లను ఎవరైతే అనైతిక చర్యలు పాటిస్తూ అనైతికంగా అక్రమంగా కూటమి నాయకుల చేతుల్లో ఉండి వాళ్ళ బందీలుగా ఉండి వారు చేసినటువంటి ఏ ఒక్కరిని కూడాను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ప్రజల్లో కూడాను పూర్తిగా ఇప్పుడే చైతన్యం వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలని ఎవరు కూడా ఒప్పుకోరు. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి ఘనమైనటువంటి అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత శాంతి భద్రతలను కాపాడమే కాకుండా, స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రసాదించడమే కాకుండా, ఇటువంటి అనైతిక చర్యలకు పాల్పడేటటువంటి ఏ అధికారులను కూడా అనైతిక చర్యలు కానీ అక్రమ పద్ధతుల్లో ప్రవర్తించేటువంటి ఎవరిని కూడాను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. మంచి చేయండి. ఈరోజు ఏదో పాపము పొరపాటున అధిక ప్రజలందరూ కూడాను మీ యొక్క సూపర్ సిక్స్లు ఇస్తారు లేదా ఇంత ఇస్తారు, అబద్ధ హామీలతో నమ్మి వంచించి మోసం చేసి వారి ఓట్లు పొంది ఈరోజు అధికారంలోకి వచ్చి ఉండవచ్చు. ఇప్పటికీ అడుగుతున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడాను, మా సూపర్ సిక్స్ ఎక్కడయ్యా, మా ఉచిత బస్సు ఎక్కడయ్యా, మా ఇది ఎక్కడయ్యా, కనీసం మా రైతు రుణం, రైతు బంద్ ఎక్కడయ్యా, రైతు సంబంధించింది రైతు భరోసా ఎక్కడా, తల్లికి వందనం ఎక్కడా, వన్ ఇయర్ అయింది వన్ ఇయర్ అని చేశారు. అదేవిధంగా లక్షల కోట్లలో అప్పులు చేస్తున్నారు, ఏమైంది అనేటువంటిది ప్రజల్లో చర్చ వచ్చిన ప్రతిసారి ఈ విధంగా అణగదొక్కే చర్యల్లో మీరు పాల్పడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది ఎవరు కూడా హర్షించనేటువంటిది మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను, కూటమి నాయకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు.
ఓకే, మిస్యూజ్ చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని భారత రాజ్యాంగాన్ని, చట్టాలను పక్కన పెట్టి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులని, అదేవిధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ వాళ్ళందరినీ కూడాను ఏ విధంగా అణగదొక్కుతున్నారు, రాష్ట్రంలో హింసా పద్ధతులతో ఏ విధంగా చేస్తున్నారని మనం ఆలోచన చేసినట్లయితే ప్రతిరోజు ఏదో ఒక సంఘటన, ఏదో విధంగా ప్రతిపక్ష నాయకులని, ప్రతిపక్ష పార్టీని ఏ విధంగా వారి యొక్క వ్యవస్థలను అడ్డు పెట్టుకొని చేస్తున్నారో మనకి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కేంద్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేసినటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తికి ఏ విధంగా వీళ్ళు భద్రత కల్పిస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అనేటువంటిది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే పదవిలోకి ఆ యొక్క ఎన్నికలు జరిగిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన వెంబడే ఎస్ఆర్సి అనేటువంటి కమిటీ ఏర్పాటు చేసుకుని భద్రత దృష్ట్యా, ఎందుకంటే ఆ గతంలో ఆయన మీద రెండుసార్లు ఏ విధంగా అటాక్ జరిగిందో కూడాను మనందరికీ తెలిసినటువంటి విషయం. అటువంటి వ్యక్తిని, ఆయనకు సంబంధించినటువంటి ఇంత హై ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తికి కనీసం ఎస్ఆర్సి కమిటీ రివ్యూ కూడా లేకుండా వ్యక్తిగత సిబ్బందిని ఏ విధంగా వెనక్కి తీసుకున్నారో చూసాం. అదేవిధంగా ఆయనకి ఎప్పుడో పదిహేను సంవత్సరాల కిందట మూలనబడ్డ వెహికల్ని bullet proof bullet proof vehicle అనేటువంటిది ఆయనకు సంబంధించిన వెహికల్ ఏ విధంగా పంపించారు, ఆ వెహికల్ మధ్యలో వెళ్తుంటే కనీసం ఏసీ కూడా పనిచేయక ఏ విధంగా ఇబ్బందులకి గురి చేస్తున్నారో చూసాం. అదేవిధంగా పర్యటనలకి, జిల్లాల పర్యటనలకి వెళ్ళినా రైతాంగాన్ని కానీ లేదా ప్రజలు ఇబ్బంది పడే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నటువంటి సందర్భాల్లో కూడాను మనం గమనించాము. కనీసము కనీస సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయకుండా, లోకల్గా పోలీసులను కూడాను పెట్టకుండా ఏ విధంగా వాళ్ళ యొక్క నిర్లక్ష్యంగా,
ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం.
ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదో మనం చూస్తా ఉన్నాం. గుంటూరు చూసుకున్నాం, ఆ మిర్చి రైతులకి ఇబ్బందులు పడతా ఉంటే వారికి సంబంధించినటువంటి రైతులని పరామర్శించడానికి ఆ యొక్క గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే కనీసం ఒక్క పోలీసును కూడా ఏర్పాటు చేయకోకుండా ఎలా గాలికి వదిలేశారు. ఇంత జెడ్ ప్లస్ కేటగిరీ అటువంటి వ్యక్తికి, మాజీ ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడికి ఏ విధంగా చూశారో మనందరికీ కూడా గమనించాం. అదేవిధంగా నంద్యాలకి వెళ్ళినా శ్రీశైలం జిల్లా అక్కడ కూడా అదే పరిస్థితి. నంద్యాల జిల్లాలో శ్రీశైలంకి ఇప్పుడు రీసెంట్గా గత నెలలో సత్యసాయి జిల్లాలో రామగిరి మండలం సంబంధించినటువంటి ఎంపీపీ ఆ యొక్క ఎన్నికల్లో ఏ విధంగా దౌర్జన్యాలు చేశారు, అడ్డొచ్చినటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కురబ లింగయ్యని కిరాతకంగా దాడి చేసి హత్య చేస్తే ఆయనను పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తిగా అన్ని విభాగాలకు కూడా సమాచారాన్ని పంపించి అక్కడికి వెళ్ళినటువంటి ఆ సందర్భంలో కనీసము హెలిప్యాడ్ దగ్గర కనీస సిబ్బందిని కూడా ఏర్పాటు చేయకుండా జనాలకందరికి ఎంతమంది వస్తారో, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అని ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంటెలిజెన్స్ వారికి తెలుసు, అక్కడ ఉన్నటువంటి నాయకులు తెలుసు, పోలీసు వారికి తెలుసు. అదేవిధంగా ఎవరెవరు వస్తారో, ఎవరెవరు హెలిప్యాడ్ దగ్గరికి రావాలో అనేటువంటిది మా జిల్లా అధ్యక్షులు, పార్టీకి సంబంధించిన సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు పోలీసు వారికి కూడాను లిస్టు ముప్పై మంది ఉంటారు హెలిప్యాడ్ దగ్గర, వీళ్ళని మాత్రమే అనుమతించండి ఇది అనేటువంటిది పంపించిన తర్వాత కూడా ఏ విధంగా ఆ హెలిప్యాడ్ దగ్గర భద్రత లేకుండా హెలిప్యాడ్ మీదికి, హెలికాప్టర్ మీదికి, అదేవిధంగా హెలికాప్టర్ పైకి మా నాయకుడు చుట్టుముట్టినటువంటి ఆ కార్యకర్తలు వదిలేసినటువంటి వైనం చూస్తే పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందా, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదా అనేటువంటి అనేక అనుమానాలు కావచ్చు. ఆ రోజే ఆ హెలిప్యాడ్ కూడా డ్యామేజ్ అయ్యి విండ్షీల్డ్ దెబ్బతింటే అది వివిఐపీలను ట్రావెల్ తీసుకెళ్లడానికి అది అనువైనటువంటిది పరిస్థితులు లేవని అప్పటికప్పుడు ఆ హెలికాప్టర్ కూడా వెనక్కి పోలితే రోడ్డు మార్గాల జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి ఘటనలు మనం చూసాం. ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, ఇటువంటి హై సెక్యూరిటీ ఉన్నటువంటి పర్సన్కి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయకుండా, పోలీసులు కనీసం కూడా ఏర్పాటు చేయకుండా హెలికాప్టర్ మీదకి వెళ్ళడాన్ని, ఆ యొక్క సంఘటనలు చూసేసి ప్రజాస్వామ్యవాదులంతా కూడాను కూటమి యొక్క నాయకుల్ని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ చాలా విమర్శించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఆ రోజు ప్రభుత్వం నుంచి నెక్స్ట్ డే ఇంత జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తే పదకొండు వందల మంది భద్రత పెట్టాము అనేటువంటిది హోమ్ మినిస్టర్ గారు మిగతా వాళ్ళు అంటారు. అయ్యా, పదకొండు వందల మంది భద్రత ఉంటే హెలికాప్టర్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇంతమంది జనాలు ఎలా వెళ్ళారు అంటే పదకొండు వందల మంది ఆ జనాల్ని కంట్రోల్ చేయలేక పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందని పోలీసుల మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారా?
లేదే. ప్రోటోకాల్ ప్రకారము మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వారి వచ్చినప్పుడు మూడంచెల భద్రతా వ్యవస్థ అనేటువంటిది ఏర్పాటు చేయాలి. ఆ మూడంచెల భద్రతా వ్యవస్థలో two plus eight armed force ఇమ్మీడియట్గా పెట్టడము, ఒకవేళ జనాలు ఎక్కువ అయితే నలభై నుంచి యాభై మంది వంద మీటర్ల సివిల్ ఫోర్స్ను ఏర్పాటు చేయడము, ఇంకా జనసాంద్రత ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క రూట్ మ్యాప్ను బట్టి పోలీసులని రౌండ్స్గా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడాను మీకు మాన్యువల్లో ఉంటుంది కదా, పోలీసు మాన్యువల్లో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడంచెల భద్రత వివిఐపీలు వచ్చినప్పుడు, జెడ్ ప్లస్ కేటగిరీ వచ్చినప్పుడు, మాజీ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఏర్పాటు చేయాలనేటువంటి ప్రోటోకాల్లో కానీ మాన్యువల్ కానీ ఉంటుంది కదా. ఇవన్నీ మీరు పాటించారా? పాటిస్తే హెలిప్యాడ్ వరకు జనాలు ఎలా వస్తారు? తర్వాత దీన్ని పక్కన పెడితే ఈరోజు పోలీసుల యొక్క వ్యవస్థని, ఆ ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఆ రోజు కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ గారిని కావచ్చు, వారి సోదరులు కావచ్చు, వీళ్ళందరినీ కూడాను అక్రమంగా వీళ్ళే రెచ్చగొట్టారు, వీళ్ళే తీసుకెళ్లారు, వీరే హెలికాప్టర్ మీదకంతా కూడా జనాలు తీసుకెళ్లారు అనేటువంటిది ఉల్టా చోర్కోసులు అనేటువంటిది పెడుతున్నారు. అయ్యా, మా నాయకుని చేయడానికి మేము హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళేసేసి జనాలను రెచ్చగొట్టి తీసుకెళ్తారా? కనీసం చెప్పడానికైనా ఉండాలి కదా. అదేవిధంగా ఒక వీడియో చూపిస్తాను. ఆ రోజు డిఎస్పీ గారు ఆ హెలిప్యాడ్ దగ్గర మన ప్రకాష్ గారిని, మాజీ శాసనసభ్యులు తీసుకొని, అయ్యా ఈ జనాల్ని కంట్రోల్ చేయండి అనేసి వాళ్ళ మైక్ కూడాను hand mic hand mic speaker ఆయన చేతికి ఇచ్చేసేసి కంట్రోల్ చేయండి అనేటువంటిది ఆ రోజు చెప్పారు. దాని ప్రకారము ఒక్కసారి ఇది చూద్దాం బ్రదర్.
ట్రాఫిక్.